డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నాట్సారాయ్కి సంబంధించి పద్నాలుగు కేసులు ఎన్డిపిఎల్ అంటే అక్రమ మధ్యం పక్క రాష్ట్రాల మధ్యానికి సంబంధించినవి ఎనభై మూడు కేసులు మొత్తం తొంభై ఏడు కేసులు నమోదయ్యాయి గతంలో ఆ కేసులకు సంబంధించిన నిషేధిత వస్తువులు అంటే ఈ మందుబాటిలు వీటిని అదేవిధంగా నాట్సారాయ్ వీటిని ఈరోజు రాజశ్రీ డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నాశనం చేయడం జరుగుతోంది ఇందులో మొత్తము మద్యము లీటర్ల మద్యము ఇది వచ్చేసి మొత్తము ఇరవై నాలుగు వేల ఐదు వందల ముప్పై ఒక్క బాటిల్స్ చిన్న బాటిల్స్ నైన్టీఎంఎల్ బాటిల్స్ ఉంటాయి ఇందులో ఈ మొత్తం మద్యం విలువ తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు అంటే దాదాపు పది లక్షల విలువ చేసే మద్యాన్ని ఇది అక్రమమైంది కాబట్టి ఇది ఎంత విలువైందైనా దీన్ని ఖచ్చితంగా నాశనం చేసి తీరాలి కాబట్టి రాజశ్రీ డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఈ ప్రాపర్టీని సీజుడ్ ప్రాపర్టీని నాశనం చేయడం జరుగుతుంది ప్రశ్న ఏమో డి రామకృష్ణారెడ్డి అసిస్టెంట్ ప్రొవిషనల్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఇరవై ఏడు లీటర్ల విలువ నూట ఇరవై ఏడు లీటర్ల పరిమాణం కలిగిన నాట్సారయి ఉంది ఇందులో ఈ కార్యక్రమంలో ఆదోని ఎక్సైజ్ సిఏ గారు ఎస్కే సైదుల్ గారు అదేవిధంగా మిగతా సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఈ ఇటీవల కాలంలోనే మీరు గతం చూసింటారు పేపర్లలో మీడియాలో చూసింటారు చాలా అద్భుతమైన పనితీరులో కనబరుస్తున్నారు చాలా కేసులు పెట్టారు ఈ మధ్య కాలంలోనే దాదాపు తనే స్వయంగా వెహికల్ వేసుకొని నైట్ రూట్ వాచ్లు ఇలాంటివి చేయడం చూస్తున్నాను గమనిస్తున్నాను చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు సాధ్యమైనంత వరకు మా శక్తి లేకుండా మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం ఎక్కడ అవకాశం దొరికినా ఎక్కడ ఇన్ఫర్మేషన్ దొరికినా అక్కడికి దాడులు చేయడానికి మేము వెళ్తూనే ఉన్నాం ఈరోజు మన అసిస్టెంట్ కర్నూలు ఎక్సైజ్ సూపరింటెండెంట్ సార్ ఆధ్వర్యంలో ఆదోని ఎక్సైజ్ స్టేషన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో గతంలో డిటెక్ట్ చేసినటువంటి ఎన్డిపిఎల్ కేసులు మరియు ఐడి కేసులో సుమారుగా ఒక నైన్టీ సెవెన్ కేసెస్ రాయశ్రీ డిప్యూటీ కమిషనర్ గారు డిస్ట్రక్షన్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది దాని ప్రకారంగా కర్ణాటక లిక్కర్కి సంబంధించిన ఎనభై మూడు కేసులు ఐడికి సంబంధించిన పద్నాలుగు కేసులు ఇవి నశింపజేయడానికి ఆర్డర్స్ ప్రకారంగా సార ఆధ్వర్యంలో జరుగుతుంది దీంట్లో దగ్గర దగ్గర కర్ణాటక లిక్కర్ వచ్చేసి రెండు వేల రెండు వందల పదకొండు లీటర్లు ఉంది దాని కాస్ట్ వచ్చేసి దగ్గర దగ్గర నియర్లీ పది లక్షల వరకు ఉంటుంది సారాయ్ వచ్చేసి ఐడి వన్ ట్వంటీ సెవెన్ లీటర్స్ ఉంది ఈ మొత్తం సార ఆధ్వర్యంలో మా సిబ్బంది అందరం కలిసి అకార్డింగ్ టు ప్రొసీజర్ అమ్మటి ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ ఆల్ ప్రొసీజర్ ఇరవై సారాబ్దంలో దీన్ని డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది ఎస్పెక్టర్ ఎస్కే సైడ్ లో